పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ ఎమోషనల్ పోస్ట్, బోర్న విలపిస్తూ బోర్న బోర్న విలపిస్తూ ఇన్స్టాగ్రామ్లో వీడియో. సోషల్ మీడియాలో సంచలనంగా మారిన పరేషన్ బాయ్స్ ఫేమ్ ఇమ్రాన్ తాజాగా ఎమోషనల్ పోస్టు చేశాడు. ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో షేర్ చేస్తూ తనపై, తన తల్లిపై నడుస్తున్న విమర్శలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నా అన్వేష్ వ్యాఖ్యలపై ఇమ్రాన్ ఆవేదన వ్యక్తం చేశాడు. అంతేకాకుండా ఇమ్రాన్ తన వీడియోలో మాట్లాడుతూ, నా తల్లిని ఉద్దేశించి అవమానకరంగా మాట్లాడడం, అనవసరంగా వ్యాఖ్యలు చేయడం బాధించేస్తుంది. ఇది వ్యక్తిగత విమర్శలకు, కుటుంబ సభ్యులను ఇందులోకి లాగడానికి ఇది ఒక ఉదాహరణ అనేసి నా అన్వేషణ పైన ఈ చే నా అన్వేష నా పైన చేసే నా వ్యాఖ్యలని వ్యాఖ్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. తన కుటుంబం చేస్తున్న తన కుటుంబంపై చేస్తున్న వ్యక్తిగత వ్యక్తిగత ఆరోపణలను తీవ్రంగా ఖండించి ఖండించి అన్వేష్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఇమ్రాన్ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే అన్వేష్పై ఎన్నో కేసులు ఉన్నాయి, అతడిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇమ్రాన్ తన పోస్ట్లో అసెంబ్లీలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగానికి సంబంధించిన వీడియో క్లిప్ను కూడా ఇన్స్టాగ్రామ్ వీడియోలో యాడ్ చేశాడు. అలాగే ఇతర టెలివిజన్ ఛానల్స్లో ప్రసారం చేసిన వీడియో క్లిప్స్ క్లిప్పింగ్స్ను కూడా తన పోస్ట్లో షేర్ చేశాడు. ఈ వ్యవహారంలో సోషల్ మీడియా వేడి ఈ వ్యవహారంలో సోషల్ మీడియాలో వేడెక్కిన నేపథ్యంలో అన్వేష్పై నిజంగా చర్యలు తీసుకుంటారా లేదా అనేది చర్చ నడుస్తుంది. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని ఇమ్రాన్ ఖాన్పై నా అన్వేషణ తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా అతని తల్లిపైన కూడా, అతని తండ్రి పైన కూడా వ్యాఖ్యలు చేశాడు. అతను ఇండియా కాదని పాకిస్తాన్ ముస్లిం, పాకిస్తాన్కి చెందిన ముస్లిం అనేసి అతనిపై ఆరోపణలు చేశాడు. అది ఇమ్రాన్ పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ ఇతను చిన్నపిల్లలు అడ్డం పెట్టు అడ్డం పెట్టుకొని వీడియోలు చేస్తుంటాడు. ఈ వీడియోలు చేయడమే కాకుండా ఇతను టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని నా అన్వేషణ తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. గత నాలుగు రోజుల కిందటే ఇతని పైన ఆల్రెడీ ఎఫ్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ అయింది. ఇతనికి నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. దీనిపైనే అతను ఇమ్రాన్ ఖాన్ ఇప్పుడు ఎమోషనల్గా సోషల్ మీడియాలో పో రిలీజ్ చేయడం రిలీజ్ చేయడం జరిగింది video. So betting app promote చేయడం అనేసి ఇమ్రాన్ ఖాన్ చేసిన తప్పు. నా అన్వేషణ చేసిన తప్పు ఏంటంటే వాళ్ళ తల్లిని దూషించడం నా అన్వేషణ చేసిన తప్పు. కానీ ఇమ్రాన్ ఖాన్ ఒకటి గుర్తు చే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందరో తల్లుల కడుపుల కోతలు, ఎందరో తల్లుల తల్లుల బిడ్డల మరణాలు, వాళ్ళందరూ గుర్తు లేనప్పుడు, ఇది నీ విషయంలో ఇది తప్పైనప్పుడు అది ఎంత పెద్ద తప్పు ఉండాల్సిన ఎంత తప్పు ఎంత పెద్ద తప్పు ఒకసారి ఆలోచించుకోవాలి. నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల ఎంత వందల వేల మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారో ఒక్కసారి ఆలోచించు. ఎంతమంది రో ఎన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎన్ని కుటుంబాలు ఆస్తులు అమ్ముకొని రోడ్డున పడ్డారు, ఎంతమంది కూలీలుగా మిగిలిపోయారని ఇమ్రాన్ ఖాన్ ఒకసారి ఆలోచించుకోవాలి. ఫస్ట్ నువ్వు చిన్న పిల్లలతో వీడియో చేయడం మానేసేయి. సరే, ఏదేమైనా చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఎవరు తప్పు చేసినా చట్టపరంగా శిక్ష అనుభవించాల్సిందే.